హాయ్ అండి. మనలో చాలామంది కలర్ ఇంప్రూవ్మెంట్ కోసం రకరకాల క్రీమ్స్ని, రకరకాల ఫేషియల్స్ని చేయించుకుంటూ ఉంటారు. అలా కాకుండా మీరు ఇంట్లోనే చాలా ఈజీ వేలో ఈ ఫేస్ ప్యాక్ని అయితే ట్రై చేయండి. డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీ స్కిన్ కలర్లో ఇంప్రూవ్ అనేది పక్కా తెలుస్తుందండి. 100% వర్క్ అవుతుంది. వారానికి 2 సార్లు ఈ ఫేస్ ప్యాక్ని అప్లై చేసుకున్నట్లయితే మీ ముఖం మీద ఉన్న నలుపు అంతా కూడా క్రమేపీ పోతుందండి. క్లియర్ అండ్ గ్లోయింగ్ స్కిన్ అనేది మీ సొంతం అవుతుంది. ఇలాంటి మరిన్ని బ్యూటీ టిప్స్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ప్యాక్ రెడీ చేసుకోవడం కోసం ఒక క్లీన్ మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలండి. దీనికోసం మనకి కావాల్సినవి కాఫీ పౌడర్ అండి. కాఫీ పౌడర్, అలాగే శనగపిండి లేదంటే పెసరపిండి. పెసలు ఉంటాయి కదా, పెసలు మిక్సీలో వేసేసుకుని మెత్తని పౌడర్లు అయితే చేసుకోవాలి. పెసలు కూడా చాలా మంచిదండి. మన స్కిన్ కలర్ని ఇంప్రూవ్మెంట్ చేయడానికి చాలా చాలా బాగా ఉపయోగపడతాయి పెసలు అనేవి. నేనైతే పెసరపిండి తీసుకున్నానండి. పెసరపిండి వచ్చేసి ఒక 2 స్పూన్స్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర పెసలు లేకపోతేనే మీరు శనగపిండి అయితే యూజ్ చేయండి. ఈ పెసలు అనేవి మన స్కిన్ మీద చాలా మంచిగా వర్క్ అవుతుందండి. ఎలాంటి స్కిన్కైనా సరే ఈజీగా సెట్ అయిపోతాయి. మీ స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేయడంలో చాలా చాలా బాగా ఉపయోగపడతాయి పెసలు అనేవి. డెఫినెట్గా మీరు ఈ ప్యాక్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. శనగపిండికి బదులుగా పెసలనే యూజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో ఒక స్పూన్ కాఫీ పౌడర్ అయితే వేసుకోవాలండి. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 రూపీస్ ప్యాకెట్ అయితే తీసుకుంటున్నాను బ్రూ. ఈ కాఫీ పౌడర్ కూడా మన స్కిన్ మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. మన స్కిన్ కలర్ని పెంచుతుంది. అలాగే మన ముఖం మీద ఉండే ట్యాన్ మొత్తాన్ని కూడా రిమూవ్ చేయడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇందులో వచ్చేసి మనం ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసం అయితే వేసుకోవాలండి. మీకు నిమ్మరసం మీ స్కిన్కి పడదు అనుకుంటే మీరు పచ్చిపాలు ఉంటాయి కదా, అవైనా ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఒక 4 స్పూన్ల పెరుగు యాడ్ చేసుకోండి. ఈ పెరుగు వల్ల ఏంటంటే మన ముఖం మీద పేరుకుపోయిన మురికి, నలుపు అంతా కూడా క్లియర్ చేస్తుందన్నమాట. మొటిమలు ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులో ఒక చిన్న టమాటా రసాన్ని కూడా వేసుకుంటున్నాను. ఈ టమాటా కూడా మన స్కిన్కి చాలా మంచిగా వర్క్ అవుతుందండి. మన ముఖం మీద ఉండే ట్యాన్ని, నలుపుని తొలగించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. ముందుగా నేను చెప్పాను కదండి, పెసరపిండి, కాఫీ పౌడర్ ఈ రెండు కూడా మనం పాలల్లో లేదంటే పెరుగులో మిక్స్ చేసుకుని రాసుకున్నా మంచిగా వర్క్ అవుతుంది. లేదు అనుకుంటే మీరు ఇందులో ఎక్స్ట్రాగా ఇవి యాడ్ చేసుకుని రాసుకుంటే మీకు ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. పార్లర్కి వెళ్ళనవసరం లేదండి. ఇంట్లోనే మీరు మీ స్కిన్ కలర్ని చాలా బాగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు ఇలాంటి డిఐవై టిప్స్ తోటి.
ఎలాంటి ఖర్చు లేకుండా మన స్కిన్ కలర్ని ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ఇంప్రూవ్ అనేది చేసుకోవచ్చు. మీరు వీక్లీ ట్వైస్ అయితే ఈ ప్యాక్ని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు మనం ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మన ఫేస్ని ఏదైనా మంచి వాటర్తో లేదంటే ఫేస్ వాష్తో వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాక్ని అప్లై చేసుకుని ఒక 20 మినిట్స్ ఉంచుకుని అలా ఆరిన తర్వాత చల్లటి నీటితో కడిగేసుకుంటే సరిపోతుంది. ఫేస్ ప్యాక్ రిమూవ్ చేసేటప్పుడు సబ్బును అయితే యూస్ చేయకండి, ఓన్లీ వాటర్తోనే వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత కూడా మీరు సబ్బు అనేది ఫేస్ మీద పెట్టొద్దండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే, యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని